నువ్వు పడే ప్రయాస ప్రభువునందు. ఇదిగో ప్రభువు కొరకు ఒక రాయి తీసి పక్కన పెట్టినా దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. పది రాళ్ళు తీసి పక్కన పెట్టినా దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. వంద రాళ్ళు తీసి పక్కన పెట్టినా దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తాడు. ఎందుకంటే నీ కష్టం ఆయన చూస్తాడు, నువ్వు చేసే పని ఆయన చూస్తాడు. దానికి తగ్గ ప్రతిఫలం ఆయన పని కాబట్టి, ఆయన పనికి చేస్తున్నావు కాబట్టి, ఆయన చూస్తున్నాడు కాబట్టి ఏ దిక్కు నుంచి ఏ విధంగా సహాయపడతాడో, ఏ విధంగా సహాయం చేస్తాడో, ఏ విధంగా ఆశీర్వదిస్తాడో మనం చెప్పలేం. దేవుడు మాత్రం తప్పకుండా చేస్తాడు. ఇంకోటి ఏం చెప్తున్నానంటే ఆయన నమ్మకమైన దేవుడు. ఏ దేవుడు ఆయన? ఏ దేవుడు ఆయన? మీరు గట్టిగా చెప్పిందాకా అంటానే ఉంటా. ఏ దేవుడు? నమ్మకమైన దేవుడు అంటే ఇక మనం ఏ మాత్రం ఆయన మీద అపనమ్మిక ఉంచాల్సిన అవసరంలా, చేస్తాడా లేదా అని సందేహం ఉంచాల్సిన అవసరంలా, తప్పకుండా చేస్తాడు. అయితే అది ఆ సమయాన్ని బట్టి చేస్తాడు. నీకు ఎప్పుడు అవసరమో ఆ అవసరాన్ని బట్టి అది జరుగుద్ది. అర్థమవుతుందా? ఇప్పుడు వెంటనే రాదు. ఎప్పుడప్పుడు నేను కష్టపడ్డాను ఈ కూడికలకి, లేకపోతే ప్రభు పనికి, నాకు రేపే వచ్చేస్తుంది. రేపు నీకు అవసరం లేనప్పుడు అది వచ్చినా కూడా నీకు అది అనవసరం. నీకు ఎప్పుడు అవసరమో ఆ అవసరానికి దేవుడు ధనామని అది ఇచ్చేస్తాడు నీకు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఇచ్చావయ్యా అంటే, ఒకప్పుడు నా కోసం నువ్వు కష్టపడ్డావే, ఒకప్పుడు నా కోసం నువ్వు పని చేసావే, ఒకప్పుడు నా కోసం ప్రయాసపడ్డావే, అది వ్యర్థంగా పోదు, నేను రాసి పెట్టుకున్నా. ఇదిగో ఈ సమయంలో నీకు ఇది బాగా అవసరం, ఇదిగో ఈ అవసరానికి నీకు సహాయపడ్డానని ఆ సహాయాన్ని ఇస్తాడు. ఇది తెలిసినటువంటి పౌలయ్య గారు, ఇది అర్థం చేసుకున్న పౌలయ్య గారు ఈ మాట అన్నాడు. ఇప్పుడు నేను ఈ సందర్భంలో ఎందుకు చెప్పానంటే, ఈ వారంలో మీరు చాలామంది కూడా కష్టపడ్డారు, ప్రయాసపడ్డారు. పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ప్రేరేపించాడు ఈ మాట చెప్పు అని. విన్నా వినకపోయినా ఇందులో మాత్రం సత్యం ఉందని చెప్పు, తీసుకున్నా తీసుకోకపోయినా ఇందులో మాత్రం సత్యం ఉందని చెప్పు. అదేందో తెలుసా? ప్రభువు నందు మీ ప్రయాస వ్యర్థంగా పోదు. దేవునికి స్తోత్రం. ప్రభువు కొరకు మీరు తీసుకునే తీర్మానాలు, ప్రభువు కొరకు నువ్వు తీసుకునే నిర్ణయాలు, ప్రభువు కొరకు నువ్వు చేసేటటువంటి పని అది వ్యర్థంగా పోదు. దానికి తప్పకుండా ఎప్పుడు అవసరమో, ఎప్పుడు నీకేది కావాలో ఆ సమయంలో దేవుడు ధనామని నీకు అనుగ్రహించేస్తాడు, నీకు వచ్చేస్తుంది. అలా ఇస్తాడు ఆయన.
అందుకనే పౌలయ్య గారు అంటున్నాడు, ప్రభువు నందు మీ ప్రయాస వ్యర్థంగా పోదు. ఈ వారంలో మీరు పడ్డటువంటి ప్రయాసకు కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నటువంటి విషయం ఏంటంటే, మీ ప్రయాస వ్యర్థంగా పోదు. పాస్టర్ గారు ఓ మీ పేరు చెప్పి వీళ్ళు సహాయం చేశారన్నంత మాత్రాన కాదు. కేవలం ఆయన ఓన్లీ thanks చెప్పాడు, కృతజ్ఞతలు చెప్పాడు, అంతవరకే. అంతవరకే కాదు, నా ఆశీర్వాదాలు గొప్పగా ఉంటాయి, నేను చేసే సహాయం గొప్పగా ఉంటుంది. కేవలం thanks మాత్రమే కాదు. పాస్టర్ గారు thanks మాత్రమే చెప్పగలడు, ఇంకేం చేస్తాడు పాస్టర్ గారు? పాస్టర్ గారు వల్ల ఏమైంది? మీరు భయంకరమైనటువంటి ఒక ఏదో ఇబ్బందినో కష్టాన్నో మీరు ఎదుర్కొనేటప్పుడు పాస్టర్ గారు ఏం చేస్తాడు? ఆ సమయంలో ఉండను కూడా ఉండడు పాస్టర్ గారు. ఏదో thanks చెప్పాడు, చేతులు దులుపుకుంటా అంతే, నేనేం చేయగలను? ఏసీను ఏం చేస్తాను? ఏదో thanks చెప్పాను, చేతులు దులిపేసుకుని అమ్మ thanks చెప్పాలని కూర్చుంటా. నేను చేసేది అంతవరకే, నేను కూడా ఒక మనిషినే కాబట్టి. కానీ దేవుడు దేవుడు ఆయన, దేవునికి స్తోత్రం. ఆయన దేవుడు కాబట్టి ప్రతి పరిస్థితిని, నీ పరిస్థితిని అన్నిటినీ ఆయన చూస్తున్నాడు కాబట్టి ఆ సమయానికి ఆయన నీకు సహాయం చేస్తాడు. వ్యర్థంగా మాత్రం పోదు. దేవునికి స్తోత్రం. బైబిల్లో ఒక ఇద్దరిని చూపిస్తా త్వర త్వరగా. వాళ్ళు పడ్డటువంటి ప్రయాసకి దేవుడు ఏ విధంగా ప్రతిఫలం ఇచ్చాడో ఆ మాట చూద్దాం, చూడండి ఒక్కసారి. తీయండి, దినవృత్తాంతముల మొదటి గ్రంథంలో ఒక వ్యక్తి ప్రయాసని పరిశుద్ధాత్మ దేవుడు ఎలా రాయిస్తున్నాడో చూడండి. దినవృత్తాంతముల మొదటి గ్రంథం, త్వర త్వరగా తీయండి, త్వరగా ముగిస్తాను మీరు త్వరగా తీస్తే. ఇరవై రెండో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే ప్రయాసపడి యెహోవా మందిరము కొరకు రెండు లక్షల మనుగుల బంగారమును పది కోట్ల మనుగుల వెండిని
వింటున్నారా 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 అందరు వింటున్నారా? హలో, స్తోత్రం చెప్పు ఒకసారి గట్టిగా, హల్లెలూయా. ఈ మాట దావీదు అంటున్నాడు. దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడమ్మా? చదువు
రెండు లక్షల మనుగుల బంగారమును.
మళ్ళా మొదటి నుంచి చదువు.
ఇదిగో నేను నా కష్ట స్థితిలోనే
ఇదిగో నేను ఆయన కష్టములో ఉండప్పుడు, ఆయన కొంచెం ఇబ్బందిలో ఉండప్పుడే దేవుని కొరకు ప్రయాసపడ్డాడంట.
ప్రయాసపడి
ఏం ప్రయాసపడ్డాడు?
రెండు లక్షల మనుగుల బంగారమును, పది కోట్ల మనుగుల వెండిని, తూచ శక్యము కానంత విస్తారమైన ఇత్తడిని, ఇనుమును సమకూర్చియున్నాను.
బంగారాన్ని, వెండిని, ఇత్తడిని, ఇము ఇనుమును సమకూర్చాడంట. చాలు. దేని కొరకో తెలుసా? మందిరం కట్టాలి, నేను దేవుని పని చేయాలి, దేవునికి మందిరం కట్టాలని ఆయన కష్టంలో ఉన్నప్పుడే ప్రయాసపడి, ఇబ్బంది పడి, కష్టపడి ఆ బంగారము, వెండి, ఇత్తడిని సమకూర్చి పెట్టాడంట. ఎందుకు దావీదంటే నేను మందిరం కట్టాలి, మందిరం పని చెయ్యాలి. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు కాదులే, నీ కొడుకు కడతాడులే అన్నాడు. అయినా నా కుమారుడు కట్టినా నేనేం మౌనంగా ఉండను, నేను సైలెంట్గా ఉండను, మందిరం కొరకు నేను చెయ్యాల్సిందంతా చేస్తా, నా శాయశక్తులని అన్నీ సిద్ధం చేసి పెట్టాడండి. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఎవరో ఎవరండి? దావీదు. ఏం చేశాడు? ప్రయాసపడి కష్టపడి మందిరం పని కొరకు అన్నిటినీ సిద్ధం చేశాడు. ఆ తర్వాత ఎవరు కట్టారు మందిరం? సొలొమోను కట్టాడు. సొలొమోను కట్టిన తర్వాత ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రయాసపడింది దావీదు, కష్టపడింది దావీదు, ఆశీర్వాదాలన్నీ వాళ్ళ కొడుకు వచ్చేసినాయి, సొలొమోనుకు వచ్చేసినాయి. ఏం చెప్తున్నానంటే నేను ఈ విషయాన్ని బట్టి, ఒకవేళ నువ్వు దేవుని కొరకు ప్రయాసపడి కష్టపడి నువ్వు దేవుని పనిలో ముందుకు వెళితే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగించకపోయినా అది వ్యర్థంగా పోదు. అంటే నీ బిడ్డల బిడ్డల జీవితాల్లోనైనా చేస్తాడు అది. దేవునికి స్తోత్రం చెప్పు. నువ్వు దేవుని కొరకు పడ్డటువంటి ప్రయాస, దేవుని పని కొరకు నువ్వు పడ్డటువంటి ప్రయాస నీ బిడ్డలు చూడవచ్చు రేపు. మనకంతకంటే సంతోషం ఉంది. మనం కోరుకునేది అదే కదా అప్పియమ్మ. రేపు నా కూతురు బాగుంటే చాలు, నా అల్లుడు బాగుంటే చాలు అనుకుంటుంది. నేను ఎట్టపోయినా పర్వాలా, నా కూతురు నా అల్లుళ్ళు బాగుంటే చాలు అనుకుంటుంది అప్పియమ్మ. ఏదో కళ్ళలో పడింది ఎదురుగా చెప్పానులే. మీ అందరు కూడా అలాగే అనుకుంటారు, నా బిడ్డలు బాగుంటే చాలు, అంతేనా? దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు దేవుని కొరకు ఒక విషయంలో ప్రయాసపడితే ఒకవేళ నీ జీవితంలో నువ్వు అనుభవించకపోవచ్చేమో, ఎవరు అనుభవిస్తారు ఆ ఫలాలు? నీ బిడ్డలు అనుభవిస్తారు. సొలొమోను ఎంతగా అనుభవించాడో తెలుసా? దావీదు అహర్నిశలు దేవుని పని కొరకు ప్రయాసపడ్డాడండి. సొలొమోను ఆశీర్వాదాలు చూస్తే వాళ్ళ అబ్బాయి దావీదు కుమారుడు సొలొమోను మీకు మెంటలెక్కిద్ది అసలు. అవి చదువుతుంటే నాకైతే అసలు ఏంట్రా బాబు ఇంతగా ఎలా ఆశీర్వదించాడు అసలు దేవుడు దావీదును బట్టి. దావీదు పడ్డటువంటి ప్రయాస అండి, దేవుని కొరకు ఆయన పడ్డ ప్రయాస, ఆయన పడ్డ కష్టం. నేను దేవుని పని చెయ్యాలి, దేవుని కొరకు పని చెయ్యాలి అని ఆయన పడ్డటువంటి కష్టం. ఇదిగో పాస్టర్ గారు మెస్సయ్య మహోత్సవాలను ఏర్పాటు చేశాడు, ఇది దేవుని పని, ఈ దేవుని పనిలో నా వంతు నేనేంటి, నేను చెయ్యాలి అని ముందుకొచ్చి మీరు చేశారే, మీ ప్రయాస వ్యర్థంగా పోదు. అది అది చెప్తున్నాను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. స్తోత్రం చెప్పండి గట్టిగా. అది వ్యర్థంగా పోదు. ఏ సమయమునకు ఏది అవసరమో ఆ సమయములో మీకు తప్పకుండా ఇస్తాడు. నమ్మండి బిడలారా, ఇది తప్పకుండా ఇస్తాడు. ఇవ్వటమే కాదు, అప్పుడు మీకు కూడా అర్థమైద్ది, ఓహో ఆ దినాన నేను దేవుని కొరకు కష్టపడ్డందుకు దేవుడు ఈ సమయంలో ఈ సహాయం నాకు చేశాడు. మీ అంతరాత్మ, మీ మీ మనస్సాక్షి మీకు చెప్పిద్ది. అప్పుడు దేవుణ్ణి స్తుతించండి, మీరు దేవునికి ఆరాధన చేయండి. ప్రభువా నిజంగా నీకు స్తోత్రాలయ్యా, ఇదిగో ఆ సమయాన్ని నీ కొరకు నేను ఇంత కష్టపడ్డాను కదా, ఇదిగో ఆ కష్టానికి ఇదిగో ఈ ప్రతిఫలం ఇచ్చావా ప్రభువా, నాకు ఈ చిన్న సహాయం చేసావా అని దేవుణ్ణి స్తుతించండి. దేవునికి స్తోత్రం. అలా వ్యర్థంగా పోకుండా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలని చెప్తున్నాడు పౌలు? మీరు స్థిరంగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి. ప్రభువు పని యందు మీరు ఏమన్నాడండి అక్కడ కొరింథీయులకు రాసిన పత్రికలో? స్థిరంగా ఉండాలి, కదలని వారును, ప్రభువు కార్యాభివృద్ధి నందు ఎప్పటికీ ఆసక్తి చూపించాలా. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు ప్రయాసపడ్డప్పుడు, మీరు కష్టపడ్డప్పుడు దేవుడు మీకు తోడుగా ఉండి మీ ప్రయాసకు తగ్గ ప్రతిఫలం ఇచ్చినప్పుడు మీరేం చేయాలో తెలుసా? కదలని వారును స్థిరులను ఇంకా ఇంకా ఎప్పుడు దేవుని పని చెయ్యాలా అనే ఆసక్తి చూపిస్తూ ఉండాలంట మీరు. దేవునికి స్తోత్రం. ఒక్కసారికి అయిపోలేదు, ఇంకా భవిష్యత్తులో ఇంకా మీరు ఆసక్తి కలిగి ఇంకా మీరు ఆసక్తి చూపిస్తా ప్రభువు కార్యాభివృద్ధి అంటే ప్రభువు పని యందు ఏ పని నాకు వస్తుందా, ఏ పని నేను చెయ్యాలా, నేను ఏ పని చేయగలనా, ఈ పనిలో దేవుని పనిలో నేను ఏ పని అయితే చేయగలనా అని మీరు ఆలోచన చేసి ఆసక్తి చూపించి ఆ పని మీరు చేస్తే ఆ పనికి ఆ ప్రయాస ఎప్పటికీ వ్యర్థంగా పోదు. తగిన సమయంలో దేవుడు మీ జీవితాల్లో కార్యాలు జరిగిస్తాడు. ఇంకో వ్యక్తి కూడా ఉన్నాడు, నెహేమ్యా అనేటటువంటి వ్యక్తి కూడా ఉన్నాడు. ఇంకా టైం అయిపోతుంది కానీ నెహేమ్యా అనేటటువంటి వ్యక్తి కూడా ప్రయాసపడ్డాడు దేవుని పని కొరకు. మందిరం తగలబడిపోయింది, సొలొమోను కట్టిన మందిరం. ఆ తర్వాత ఇశ్రాయేలీల యొక్క అవిధేయతను బట్టి తగలబడితే ఆయన పాపం కష్టపడి ఏడ్చి రాజును ఒప్పించి అక్కడికొచ్చి ప్రయాస, అక్కడ శత్రువులు కొంతమంది వచ్చారు పని ఆపటానికి. శత్రువులు వస్తే నిలబడి తన దగ్గర ఉన్నటువంటి ప్రజలను సిద్ధపరిచి రాత్రింపగళ్ళు మేలుకొని వంతులు వారీగా ఒక చేతిలో బల్లెం పట్టుకొని, ఒక చేతిలో కాగడా పట్టుకొని, ఒక చేతితో టాపీ పట్టుకొని కష్టపడి కట్టారండి, గోడలు కట్టారండి. అక్కడ ఉంటుంది నెహేమ్యా ప్రయాసపడి మందిరాన్ని కట్టటం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ మాట కూడా చూస్తారా లేదా రాసుకుంటారా? నెహేమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుందండి ఆ మాట. చూడండి వీలైతే.
ఆ ప్రకారము మేము పనియందు ప్రయాసపడితిమి.
దేని యందు ప్రయాసపడ్డారు నెహేమ్యా అంటున్నాడు. ఏ ప్రకారమో ఆ పైన చదవండి, తర్వాత మీరు చదువుకోండి. కష్టపడి రాత్రంబగళ్ళు మేలుకొని మందిరం పనిచేశారు వాళ్ళు. నెహేమ్యా అంటున్నాడు, మేము ప్రయాసపడి పని చేశాం. ఎవరు పని చేశారు నెహేమ్యా వాళ్ళు చెప్పండి అందరూ?
చెప్పండి, ఎవరు పని చేశారు? దేవుని పని చేశారు. నెహెమ్యా కోసం చేసుకున్నాడా? లేదు. ఎవరి కోసం? దేవుని పని కొరకు, దేవుని కొరకు పని చేశారు. అలా దేవుని పని చేస్తూ ఉంటే శత్రువులు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశారంట ఆ పని ఆటంకపరచడానికి. కానీ దేవుడు తోడుగా ఉండి వాళ్ళ ఆటంకాలన్నీ తొలగించి వాళ్ళకి సిగ్గు వచ్చేటట్టు చేసి పని పూర్తి చేపించాడంట వీళ్ళ చేత. దేవునికి స్తోత్రం. కాబట్టి మీరు ప్రభువు కొరకు చేసేటటువంటి పని వ్యర్థంగా పోదు. ఇప్పుడు బాప్తిజం తీసుకున్నారు ఈ వారంలో కొంతమంది, వారు ప్రభువు కొరకు ఆ పని చేశారు. ప్రభువు చేయమన్నాడు, ప్రభువు కొరకు వారు ఆ పని చేశారు. మీలో చాలామంది బాప్తిజం తీసుకున్నారు, ప్రభువు కొరకు ఆ ప్రయాసపడి బాప్తిజం తీసుకున్నారు. వ్యర్థంగా పోదది, దానికి తగ్గ ప్రతిఫలం దేవుడు తప్పకుండా ఇస్తాడు. అదే నిత్యరాజ్యం. దేవునికి స్తోత్రం. కాబట్టి అది ఏదైనా సరేనండి, మీరు దేవుని కొరకు ఏ విధానంలో ప్రయాసపడుతున్నారో, దేవుని కొరకండి, మీ కొరకు కాదు, మీ బిడ్డల కొరకు కాదు, మన కొరకు కాదు. మన కొరకు మన బిడ్డల కొరకు ఎప్పుడు ప్రయాసపడతానే ఉంటాంలే, ఎప్పుడు కష్టపడతానే ఉంటాం. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఇదే పని. మన మన కొరకు, మన కుటుంబం కొరకు మన ప్రయాస. అది పక్కన పెడదాం. అదే స్వామి గారు చెప్పింది, అవన్నీ క్షయమైపోయాయి. అక్షయమైనది దేవుని పని, దేవుని కొరకు అది అక్షయం. దానికి తగ్గ ప్రతిఫలం దేవుని దగ్గర నుంచి పొందుకుంటాం. అందుకనే దేవుని పని మనము ప్రయాసపడుతూ చేస్తూ ముందుకెళ్ళినప్పుడు మీరు నమ్మండి నమ్మకపోండి, వినండి వినకపోండి, తీసుకోండి తీసుకోకపోండి, నాకు అనవసరం. కానీ ఇది మాత్రం సత్యమండి, దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడండి. ఇప్పుడు ఆదివారం పొద్దున్నే లేచి మందిరానికి వెళ్ళాలని సిద్ధపడి ప్రయాసపడి వస్తున్నారు. దీనికి తగ్గ ప్రతిఫలం దీనికి ఉంటుంది మీకు. ఏదో అనారోగ్యం రావాలి మీకు, ఆ అనారోగ్యాన్ని ఆపాడు దేవుడు. ఎందుకో తెలుసా? మీరు మందిరానికి ప్రయాసపడి వచ్చారు కాబట్టి. దేవునికి స్తోత్రం. అంటే ఉదాహరణకు చెప్తున్నా, ఏ విధంగా సహాయం చేస్తాడో. కాబట్టి దేవుని కొరకు మీరు చేసే ప్రతి ప్రయాసకి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. అది వ్యర్థంగా పోదు, వ్యర్థంగా పోదు. ఆ ఆ సమయంలో ఆ సమయాన్ని బట్టి దేవుడు మీ జీవితంలో జరిగిస్తాడు. నిజంగా నమ్ముతున్నారా? నమ్ముతున్నారా నా జీవితంలో అలా చేస్తారని? స్తోత్రం చెప్పడం జరిగేటిగా. హల్లెలూయా.